అమరావతిలో నిర్మాణాలు చాలా వేగంగానే జరుగుతున్నాయని చెప్పాలి. అయితే ప్రధానంగా అమరావతిలో నవనగరాల కాన్సెప్ట్ ఏదైతే ఉందో ఇప్పుడు ఆర్టీసీ నవనగరాల్లో ఒక్కొక్క నగరంలో భారీ బస్టాండ్ నిర్మించాలి అని చెప్పి అయితే దానికి సంబంధించి భూమి కోసం ఇప్పుడు ప్రభుత్వం దగ్గరికి వెళ్ళిందట. రాజధాని అమరావతికి మున్ముందు ప్రజల రాకపోకలు పెద్ద ఎత్తున పెరగనుండడంతో అక్కడ ఓ ప్రాంతాన్ని నుంచి మరో ప్రాంతానికి ప్రయాణించేందుకు వీలుగా అవసరమైన రవాణా సదుపాయాలు కల్పించడంపై ఏపీఎస్ఆర్టీసీ దృష్టి పెట్టింది. బస్టాండ్లు, డిపోలు, టెర్మినల్స్ నిర్మాణానికి వీలుగా భూముల కేటాయింపు జరిగేలా ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు తదితరుల సిఆర్డీఏ పరిధిలో భూములు కేటాయించారు. బస్టాండ్లు వంటివి ప్రజలకు అందుబాటులో ఉండే చోట నిర్మించాలి. అందుకే వీటి కోసం ఇప్పటి నుంచే భూములు తీసుకోవాలని ఆర్టీసీ భావిస్తుంది. దీనికి సంబంధించి ప్రతిపాదనలు సిద్ధం చేసింది. బస్టాండ్లకి, డిపోలకి దాదాపు తొంభై ఎకరాలట కేటాయించాలంటే. ఇందులో ప్రధానంగా మహానగర పరిధిలో రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన, న్యాయ, ఆర్థిక, విజ్ఞాన, ఎలక్ట్రానిక్స్, ఆరోగ్య, క్రీడా, మీడియా, పర్యాటక నగరాల పేరిట నవనగరాలు నిర్మిస్తుంది. ఈ తొమ్మిది నగరాల్లో ఒక్కో బస్టాండ్కు దానికి అనుబంధంగా డిపో నిర్మించబోతున్నారు. బస్టాండ్కి ఐదు ఎకరాలు, డిపోకు ఐదు ఎకరాలు చొప్పున అవసరం ఉంటుందని చెప్పి ప్రతిపాదించారట. మొత్తం తొమ్మిది బస్టాండ్లకి కలిపి తొంభై ఎకరాలు కావాలని అంచనా చేశారు. ఈ డిపోలకు చెందిన బస్సులు ఆయా నగరాల మధ్య నడపడంతో పాటు రాజధాని ప్రాంతం నుంచి ఇటు విజయవాడ, అటు గుంటూరుకు రాకపోకలు సాగించే వారి కోసం కూడా నడిపిస్తారు. ఏది ఏమైనా ఇప్పుడు ఇంకా బస్ స్టాండ్ల కోసం స్థలాల సేకరణ కూడా మొదలైపోయింది. అంటే ఈ ప్రతిపాదనలు ఓకే చేసేస్తే, సిద్ధం చేసేస్తే ఆ నిర్మాణాలు కూడా మొదలైపోతాయి. ఎందుకంటే నవనగరాల్లో ఖచ్చితంగా తొమ్మిది బస్ స్టాండ్లు ఉండాలి, తొమ్మిది డిపోలు ఉండాలి. దానికి సంబంధించి అక్కడ ఆర్టీకి సంబంధించి పూర్తిగా బస్సులు కూడా రావాలి అక్కడికి. దాని ద్వారా ఎందుకంటే ఇప్పుడు ఈ మహిళలకు ఉచిత బస్సు పథకం అనేది కంటిన్యూ చేస్తే ఇప్పుడు రేపొద్దున్న అక్కడ నవనగరాల్లో బస్సులు మరి తిరుగుతూ ఉండాలి కదా, జనాలు కూడా, ఆ మహిళలందరూ కూడా ఫ్రీగా ప్రయాణం చేయాలి కదా. చేయాలంటే ఇప్పటి నుంచే మొదలు పెట్టాలి, అది కూడా త్వరగా పూర్తి చేయాలి. ఏది ఏమైనా బస్సు నిర్మాణానికి సంబంధించి, బస్సు డిపోల నిర్మాణానికి సంబంధించి అయితే ఆ ప్రగతి రథ చక్రాలకు సంబంధించి ప్రగతి రథం అయితే కదిలింది, మొదటి అడుగు అయితే వేయబోతోంది. మరి ఇవి ఎంత త్వరగా పూర్తయితే చూద్దాం.